నమస్తే, welcome to Swatantra Focus. ప్రధాని నరేంద్ర మోడీలో జోష్ పెరిగింది. లోక్సభ ఎన్నికల్లో హ్యాట్రిక్ కొట్టడం ఖాయమంటున్నారు. ఎన్డీఏ కూటమి 400 సీట్లు గెలుచుకోవడం తథ్యమన్నారు. గెలుపుపై నరేంద్ర మోడీకి భరోసా పెరగడానికి అనేక కారణాలున్నాయి. ఒకవైపు ప్రతిపక్ష శిబిరమైన ఇండియా కూటమి మనుగడే ప్రశ్నార్థకమైంది. మరోవైపు రామ మందిర అంశంతో ప్రజల్లో నరేంద్ర మోడీ ఇమేజ్ పెరిగింది. ఇదిలా ఉంటే అమ్ముల పొది నుంచి పౌరసత్వ సవరణ, ఉమ్మడి పౌరస్మృతి అంశాలను కూడా బయటకు తీసింది కమలం పార్టీ. మరోసారి మోడీ ఇమేజ్ ఓట్లు రాలుస్తుందా? మూడోసారి కేంద్రంలో బీజేపీ పాగా వేయనుందా? ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. బీజేపీకి వ్యతిరేకంగా ఏర్పడ్డ ఇండియా కూటమిలో విభేదాలు బయటపడుతున్నాయి. సీట్ల కేటాయింపులో కాంగ్రెస్కు ఇతర భాగస్వామ్య పార్టీలతో గొడవలు మరింతగా ముదిరాయి. దీంతో పశ్చిమ బెంగాల్లో ఒంటరి పోరు చేయాలని తృణమూల్ కాంగ్రెస్ నిర్ణయం తీసుకుంది. కాగా పంజాబ్, హర్యానాలో కాంగ్రెస్తో పొత్తు లేదని ఆమ్ ఆద్మీ పార్టీ కుండబద్దలు కొట్టింది. అలాగే సమాజ్వాదీ పార్టీ కూడా కాంగ్రెస్తో దూరంగా ఉంటోంది. ఈసారి ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ పార్టీ ఒంటరిగా పోటీ చేసే అవకాశాలున్నాయి. అసలు కాంగ్రెస్ పార్టీ పెత్తందారి పోకడలే ఇండియా కూటమిలో విభేదాలకు కారణమన్న గుసగుసలు వినవస్తున్నాయి.
మరికొన్ని నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ పక్కా ప్రణాళికతో సన్నద్ధమవుతుంది. ఈసారి 400 సీట్లను టార్గెట్గా పెట్టుకుంది ఎన్డీఏ కూటమి. ఇందులో భాగంగా బీజేపీ స్వంతంగా 370 సీట్లను గెలుచుకుంటుందన్న ధీమా కమలనాథుల్లో కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల తరువాత ఏర్పడే ఎన్డీఏ సర్కార్ వెయ్యేళ్ల దేశ చరిత్రకు పునాదులు వేసే అనేక సంచలన నిర్ణయాలు తీసుకుంటామన్నారు ప్రధాని నరేంద్ర మోడీ.
ये अहंकार नहीं है, आत्मविश्वास है कि 10 साल में हमने देश को आगे बढ़ाया है और आने वाले 10 साल के अंदर हम देश को दुनिया के सबसे ऊपर की जगह पर बिठाने का काम करेंगे और वो मोदी जी का नेतृत्व ही कर सकता है। और हर भारतीय जनता पार्टी के कार्यकर्ता का जो आत्मविश्वास है, इसका प्रतिघोष मोदी जी ने संसद में किया है कि 370 हटाई है, 370 सीटें जनता से मांगी है और एनडीए की 400 सीटें। मुझे विश्वास है भारतीय जनता पार्टी का कार्यकर्ता, इसका समर्थक और देश की जनता हमें बड़ा मैंडेट देगी और आने वाले 5 साल महान भारत की नींव डालने के 5 साल होंगे, इसका मुझे पूरा विश्वास है। देश को बहुत सारे संकट से मोदी जी के विजनरी नेतृत्व ने बाहर निकाला है।
అయితే అసలు లోక్సభ ఎన్నికలు జరగకముందే ప్రధాని నరేంద్ర మోడీకి హ్యాట్రిక్ కొడతామన్న ధీమా ఎలా వచ్చిందన్న ప్రశ్న రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. దీనికి అనేక కారణాలు చెబుతున్నారు రాజకీయ పండితులు. ఇండియా కూటమి పరిస్థితి ప్రశ్నార్థకంగా మారడమే దీనికి కారణం అంటున్నారు. మొత్తం 28 బీజేపీయేతర పార్టీలు కలిసి పెట్టుకున్న ఇండియా కూటమి పరిస్థితి గందరగోళంగా మారింది. ఇండియా కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన బీహార్ ముఖ్యమంత్రి జేడీ అధినేత నితీష్ కుమార్ ఇటీవల ప్లేటు ఫిరాయించారు. ఇండియా అలయన్స్ నుంచి నితీష్ కుమార్ బయటకు వెళ్లారు. బీహార్లోని మహాగఠ్ బంధన్ నుంచి జేడీ వైదొలిగింది. బీజేపీ సాయంతో మరోసారి బీహార్ ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. నితీష్ కుమార్ సంగతి ఇలా ఉంటే ఇండియా కూటమిలో గొడవలు ఇటీవల బయటపడుతున్నాయి. ఇండియా కూటమికి తృణమూల్ కాంగ్రెస్ చీఫ్, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ షాక్ ఇచ్చారు. లోక్సభ ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్ వరకు కాంగ్రెస్తో తమ పార్టీ ఎటువంటి పొత్తు పెట్టుకోదని మమత కుండబద్దలు కొట్టారు. లోక్సభ ఎన్నికలు తరుముకొస్తున్న తరుణంలో మమతా బెనర్జీ తీసుకున్న నిర్ణయం బీజేపీయేతర పార్టీలకు షాక్ ఇచ్చింది. పశ్చిమ బెంగాల్లో సీట్ల సర్దుబాటుకు సంబంధించి తాను చేసిన ప్రతిపాదనపై కనీసం చర్చించడానికి కూడా కాంగ్రెస్ నాయకులు ఆసక్తి చూపలేదన్నారు. ఈ నేపథ్యంలో పశ్చిమ బెంగాల్లో తాము ఒంటరి పోరుకు సిద్ధమైనట్లు మమతా బెనర్జీ తేల్చి చెప్పారు. మరోవైపు కాంగ్రెస్కు దూరమైన మిత్రపక్షాల్లో కేజ్రీవాల్ సారథ్యంలోని ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఉంది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో పంజాబ్ వరకు ఒంటరిగా పోటీ చేయాలన్న ఆమ్ ఆద్మీ పార్టీ నిర్ణయం తీసుకుంది. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో తాము ఎటువంటి పొత్తు పెట్టుకోవడం లేదని పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ స్పష్టం చేశారు. పంజాబ్లోని మొత్తం 13 నియోజకవర్గాల్లోనూ ఆప్ ఒంటరిగా బరిలోకి దిగుతుందని భగవంత్ మాన్ తేల్చి చెప్పారు. వాస్తవానికి ఇండియా కూటమిలో ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీతో ఆమ్ ఆద్మీ పార్టీకి ఆది నుంచి మంచి సంబంధాలు లేవు. ఢిల్లీ రాజకీయాల్లో కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ మధ్య గతంలో హోరాహోరీ పోరు నడిచిన సంగతి తెలిసిందే. హస్తినలో బలపడడానికి ఒకవైపు బీజేపీ పెద్దలతోనూ మరోవైపు కాంగ్రెస్ సీనియర్లతోనూ కేజ్రీవాల్ పోరాటం చేశారు.
ఇదిలా ఉంటే ఇండియా అలయన్స్లోని మరో భాగస్వామ్య పక్షమైన సమాజ్వాద్ పార్టీ కూడా కాంగ్రెస్కు దూరమైందనే సంకేతాలు అందుతున్నాయి. దీనికి కారణం మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలే. ఇటీవల జరిగిన మధ్యప్రదేశ్ ఎన్నికల్లో అఖిలేష్ యాదవ్ నాయకత్వంలోని సమాజ్వాదీ పార్టీ కూడా పోటీ చేసింది. అయితే పొత్తులో భాగంగా తమకు కొన్ని సీట్లు కేటాయించాలని కాంగ్రెస్ పార్టీని కోరింది. అయితే సమాజ్వాదీ పార్టీ కోరినన్ని సీట్లు ఇవ్వడానికి కాంగ్రెస్ అగ్రనాయకత్వం అంగీకరించలేదు. ఇండియా కూటమిలో గొడవలకు ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ పెత్తందారీ పోకడలేనన్న విమర్శలు వినిపిస్తున్నాయి. కూటమిలోని అన్ని భాగస్వామ్య పక్షాలతో సమన్వయం చేసుకోవడంలో కాంగ్రెస్ అగ్రనాయకత్వం విఫలమైందన్న ఆరోపణలు వస్తున్నాయి. కూటమిలో అతిపెద్ద పార్టీ తమదే కాబట్టి మా మాటే చెల్లుబాటు కావాలన్న ధోరణితో కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుందన్న విమర్శలు కూటమి భాగస్వామ్య పక్షాల నుంచి వినిపిస్తుంది.
Swatantra Focus ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.